రాష్ట్ర వ్యాప్తంగా విష జ్వరాలు భారీగా పెరుగుతున్నాయి. ఒక్క ఫీవర్ ఆసుపత్రికే రోజుకు కనీసం ఆరు నుంచి ఏడు వందల మంది అనారోగ్యంతో వస్తున్నారు. పదుల సంఖ్యలో అడ్మిట్ అవుతున్నారు. మరోవైపు డెంగ్యూ కేసులు సైతం పెరుగుతుండటంతో రోగులకు ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయాలని ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖ అధికారులను అప్రమత్తం చేసింది. పెరుగుతున్న విష జ్వరాల నేపథ్యంలో ఫీవర్ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శంకర్తో మా ప్రతినిధి రమ్య ముఖాముఖి.
రాష్ట్ర వ్యాప్తంగా సీజనల్ వ్యాధులు పెరుగుతున్నాయి. మరి ముఖ్యంగా జ్వరం, జలుబు వంటి లక్షణాలతో ఆసుపత్రికి వచ్చే వారి సంఖ్య పెరుగుతుంది. మరోవైపు ఈ ఏడాది డెంగ్యూ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది భారత్లో అని WHO సైతం ఇప్పటికే హెచ్చరించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఫీవర్ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శంకర్ మనతో ఉన్నారు. మరిన్ని వివరాలు ఆయన మాటలు తెలుసుకుందాం. సార్, ఓపీ చూస్తే ఈ లాస్ట్ వన్ వీక్ టెన్ డేస్లో కొంత ఫీవర్స్కి సంబంధించి ఓపీ పెరిగినట్టు తెలుస్తుంది. ఫీవర్ హాస్పిటల్ పరిస్థితి ఎలా ఉంది?
అంటే ఓపీ పెరుగుతుంది. గత వన్ వీక్ నుంచి కూడా మా దగ్గర ఓపీ ఐదు వందల దాకా వస్తుంది, ఐదు వందల ఆరు వందల మంది వన్ వీక్ నుంచి. ఎందుకంటే ఈ జూన్ జూలైలో మాకు సీజనల్ వ్యాధులు కొంచెం పెరుగుతాయి. సో ఓపీ కూడా పెరుగుతుంది, అడ్మిషన్స్ కూడా పెరుగుతున్నాయి. మరి ఆ కంప్లైంట్ తోటి రకరకాల ఫీవరు, జలుబుతోటి పేషెంట్స్ కూడా ఎక్కువ మంది వస్తున్నారు. సో వాళ్ళకు మేము అవసరమైనప్పుడు అడ్మిట్ చేసి వాళ్ళకి సంబంధించిన టెస్టులు కూడా చేస్తున్నాము. ఈ సీజనల్ వ్యాధులు జూన్ జూలై ఆగస్టులో కొంచెం పెరుగుతాయి. ఈ సీజనల్ వ్యాధుల్లో not only viral fever కాకుండా కొన్నిసార్లు టైఫాయిడ్ ఫీవర్స్ పెరుగుతాయి. ఒక్కోసారి గ్యాస్ట్రోఎంటైటిస్ అంటాం, లూజ్ మోషన్స్ వాంతులతో వస్తాయి. కొన్ని వైరల్ డిసీజ్లో మనకు చికెన్ పాక్స్ కూడా కొన్ని పెరుగుతాయి. డిప్తీరియా అంటాం, కంటతెప్ప, ఆ కేసులు కూడా పెరుగుతున్నాయి. దాంతోపాటు డెంగ్యూ కేసులు కూడా కొంచెం పెరుగుతున్నాయి. మా దగ్గర అడ్మిట్ చేస్తున్నాము. కొన్ని చికెన్ కేసులు కూడా సిమ్టమ్స్ తోటి వస్తున్నారు, వాళ్ళని కూడా అడ్మిట్ చేస్తున్నాము. తర్వాత టైఫాయిడ్ కేసెస్ కూడా చాలా పెరుగుతున్నాయి. ఈగల వల్ల ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది కనుక దానివల్ల కూడా పెరుగుతుంది. తర్వాత వైరల్ జాండీస్, హెపటైటిస్ అంటాం దాన్ని, అంటే వాటర్ బార్న్ డిసీజ్లో ఒకటి హెపటైటిస్ ఏ వైరస్ అంటాం దాన్ని, అది కూడా కేసులు కొన్ని పెరుగుతున్నాయి. ఈ విధంగా ఈ సీజన్లో కొన్ని కేసులు పెరిగే అవకాశం ఉంది కనుక మేము అప్రమత్తంగా ఉన్నాము, అలర్ట్గా ఉన్నాము.
సార్, అయితే మేజర్గా ఫీవర్ అన్ను కోల్డ్తో పాటుగా ఎలాంటి లక్షణాలతో ఎక్కువ మంది హాస్పిటల్కి వస్తున్నారు?
అంటే మాకు ఇప్పుడున్న సీజన్లో మాకు ఎక్కువ మంది కూడా వాటర్ బార్న్ డిసీజ్తో ఎక్కువ వస్తున్నారు. వాటర్ బార్న్ డిసీజ్లో మనకు viral hepatitis, jaundice plus gastroenteritis కేసులు ఎక్కువ వస్తున్నాయి. దాదాపుగా రోజుకు పది దాకా వస్తున్నారు. కొంతమంది ఫుడ్ పాయిజనింగ్ కేసులు కూడా మాకు వస్తున్నాయి. That is తర్వాత ఈ మధ్య వన్ వీక్ నుంచి మాకు కొన్ని వైరల్ ఫీవర్స్లో డెంగ్యూ కేసెస్ కూడా కొంత నమోదవుతున్నాయి, ఎక్కువ లక్షణాలతో కూడా వస్తున్నారు. అలాగే మలేరియా కేసెస్ కొన్ని వస్తున్నాయి. తర్వాత మామూలుగా సీజనల్ ఫ్లూ అంటాము. సీజనల్ ఫ్లూ అంటే మామూలుగా త్రోట్ ఇన్ఫెక్షన్, తర్వాత జలుబు దగ్గుతోటి వస్తారు. అది సీజనల్ ఫ్లూ అంటాము. ఎవ్రీ టైం ఎవ్రీ ఇయర్ ఉంటుంది. అది ఓ త్రీ డేస్లో అది తగ్గిపోతుంది. అయినా కూడా కొంతమంది అప్రమత్తం ఉండడం వల్ల కొంచెం హాస్పిటల్ రావడం జరుగుతుంది. ఒక త్రీ డేస్ వాళ్ళకు యాంటీబయాటిక్స్, సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఇస్తే తగ్గుతుంది. కొందరికి కొందరికి తగ్గకుంటే త్రీ డేస్ తర్వాత మళ్ళీ వచ్చి అడ్మిట్ అవుతున్నారు.
అయితే ఈ సీజన్లో మలేరియా కామన్గా ఉంటుంది, డెంగ్యూ ఉంటుంది, సాధారణంగా వచ్చే జ్వరం, జలుబు లాంటివి ఉంటాయి. దేన్ని ఎలా గుర్తించాలి?
అంటే మనం చాలా సింపుల్ క్లినికల్గానే మలేరియా అంటే మనకు జ్వరం వస్తుంది, తర్వాత కంటిన్యూస్ హై గ్రేడ్ ఫీవర్ ఉండదు మలేరియాలో. ఒకసారి హై గ్రేడ్ ఉంటుంది, ఒకసారి నార్మల్ వస్తుంది, దాన్ని ఇంటర్మీడియట్ ఫీవర్ అంటాం. ఒకరోజు నూట ఒకటి వస్తుంది, ఒకసారి నైంటీ నైన్కి వస్తుంది. ఇంటర్మీడియట్ ఫీవర్ ఉండి అంటే తగ్గిపోతూ మళ్ళీ వస్తుండి, చలి చలితో వస్తే చిల్స్ వచ్చి విపరీతమైనటువంటి షివరింగ్ వస్తే డెఫినెట్గా ఇది మలేరియాగా సస్పెక్ట్ చేయొచ్చు. డెంగ్యూ ఫీవర్ ఈజీ క్లినికల్గా. డెంగ్యూ ఫీవర్లో టెంపరేచర్ ఎప్పుడు నార్మల్ టచ్ కాదు, నూట ఒకటి, నూట రెండు, నూట మూడు కంటిన్యూ ఉంటుంది. విపరీతమైన జాయింట్ పెయిన్స్ ఉంటుంది, విపరీతమైన బాడీ పెయిన్స్ ఉంటుంది, తలనొప్పి ఉంటుంది, శరీరం మీద ర్యాష్ వస్తాయి. అందుకొరకు డెంగ్యూ ఫీవర్కి మరొక పేరు ఉంటుంది, బ్రేక్ బోన్ ఫీవర్ అంటాం. అంటే బోన్స్ మనకు ఫ్రాక్చర్ అయినప్పుడు ఎంత పెయిన్ ఉంటుందో అంత భయంకరంగా పెయిన్ ఉంటుంది. కొంతమంది ఈ డెంగ్యూ ఫీవర్ లక్షణాలతో పాటు కొంతమంది వాంతులు మోషన్తో వస్తున్నారు, కడుపు నొప్పితో వస్తున్నారు, నీరసంతో వస్తున్నారు. ఈ లక్షణాలు గుర్తించి మనం డెఫినెట్గా డెంగ్యూ ఫీవర్గా మనం సస్పెక్ట్ చేసి అడ్మిట్ చేస్తున్నాం. అడ్మిట్ చేసినాక డెంగ్యూ సంబంధించిన టెస్ట్ కిట్స్ చేసి కన్ఫర్మ్ చేసిన తర్వాత సిమ్టమాటిక్ సపోర్ట్ చేస్తున్నాం. చాలామంది కూడా మన రీసెంట్గా నలుగురు ఐదు అడ్మిట్ అయ్యారు. వాళ్ళు ప్లేట్లెట్స్ కౌంట్ నార్మల్గా ఉండి fifty thousand to one lakh వరకు ఉండి వాళ్ళు ప్లేట్లెట్స్ ఎక్కించకుండా కూడా పూర్తిగా రికవర్ అయ్యి డిశ్చార్జ్ కూడా అవ్వడం జరిగింది.
సార్, అయితే కోవిడ్ తర్వాత చూస్తే కొంత ఈ ఫీవర్స్ కావచ్చు, డెంగ్యూ, మలేరియా లాంటి కొంత తగ్గాయి అనుకోవచ్చు నిజానికి. కానీ ఈసారి డెంగ్యూ ఎక్కువగా వ్యాపించే అవకాశం ఉందని అంటే జనరల్గా టూ ఇయర్స్కి ఒకసారి సర్జ్ చూస్తాం, కానీ ఈసారి దానికి భిన్నంగా మరి ఎక్కువ ఉండే అవకాశం ఉన్నట్టుగా WHO ఆందోళన వ్యక్తం చేసింది. దీనిపైన ఏమంటారు? ఎందుకని ఈసారి అంత ఫోకస్డ్గా ఉందంటారు?
అంటే ఇప్పుడు WHO ఎప్పుడు మాకు అలర్ట్నెస్ ప్రకటిస్తుంది. ఎందుకంటే కొన్ని ఏరియా లోపల, not only మన తెలంగాణ కాకుండా ఇండియా లోపల వేరే వేరే దేశాల్లో కూడా అలర్ట్నెస్ ఉన్నప్పుడు WHO హెచ్చరిస్తుంది. ఆ హెచ్చరికలు మేము డెఫినెట్గా దాన్ని పరిగణలోకి తీసుకుంటాము, మా జాగ్రత్తలు మేము పాటిస్తాం. కానీ ఎప్పుడు కూడా ట్రెండ్ అనేది మనకు ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి వస్తుంది కనుక మనకు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది, ఇరవై ఒకటిలో ఎక్కువ పీక్ వచ్చింది డెంగ్యూ, తర్వాత ఇరవై మూడులో పీక్ వచ్చింది. సో ఈసారి ఇరవై నాలుగు కదా, ఈసారి కాకుండా ఇరవై ఐదులో వచ్చే అవకాశం ఉందని మేము అనుకుంటున్నాము ట్రెండ్ బట్టి. బట్ వచ్చినా కూడా మేము అన్ని ఏర్పాట్లు చేసింది, ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేయమని మాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది. ఏదైనా మనము పరిసరాల పరిశుభ్రత, దోమలు కుట్టకుండా చూసుకోవడము, నిల్వ చుట్టుపక్కల నీళ్ళు నిలవకుండా చూసుకోవడము, ఈ ఫ్రైడే డ్రై డే అని ఒకటి మా డిఎంఎండ్ వచ్చేసి మా హెల్త్ ఆఫీసర్స్ అందరూ కూడా అన్ని ఇళ్ళలో కూడా నేర్పిస్తారు. పాత్రలు ఫ్రైడే రోజు ఒకరోజు ఎంటీ చేయడము, తర్వాత ఇంటి చుట్టుపక్కల నీటి నిల్వలు, తర్వాత ఏదైనా ఓల్డ్ ఏసీలు రిపేర్ అయినవి, తర్వాత తొట్లు అలాంటివి ఉంటే కూడా తొలగించుకోవడము, తర్వాత ఎవరైనా కూడా మూడు రోజుల జ్వరం తగ్గకుంటే హై గ్రేడ్ ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేయించుకోవడము. ఈ డెంగ్యూ ఫీవర్ అనేది కొంచెం ఎందుకు భయపడతామంటే ఈ డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు మరణాలు సంభవిస్తాయి, దాన్ని డెంగ్యూ షాక్ సిండ్రోమ్ అంటారు. ఈ డెంగ్యూ ఫీవర్ మనం ఒకవేళ ఇనిషియల్గా నెగ్లెక్ట్ చేసినట్లయితే ఒకవేళ మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్తో చనిపోయే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ డెంగ్యూ ఫీవరు అందరిలో ఎఫెక్ట్ కలగవచ్చు, కానీ కొంతమంది చిన్నపిల్లల లోపల, వృద్ధుల లోపల, ఏదైనా ప్రెగ్నెంట్ లేడీస్ లోపల, తర్వాత ఏదైనా క్రానిక్ జబ్బులు ఉన్న వాళ్ళ లోపల డెంగ్యూ ఫీవర్ వస్తే సీరియస్ అయ్యే అవకాశం ఉంటుంది కనుక వాళ్ళు తప్పకుండా డాక్టర్ పర్యవేక్షణలో ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిది.
సో ఇది అయితే ఎవరైతే మూడు రోజులకు మించి ఎక్కువగా జ్వరం ఉంటుందో, హై గ్రేడ్ ఫీవర్స్ తగ్గని వాళ్ళు వైద్యులను సంప్రదించాలి అని చెప్పేసి అయితే ఫ్రైడే డ్రై డే లాంటి కార్యక్రమాలతో పాటుగా ఇంటి పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవడం ద్వారా జ్వరాల నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు అంటున్నారు డాక్టర్ శంకర్. కెమెరా పర్సన్ శ్రీధర్తో రమ్య, ETV న్యూస్, హైదరాబాద్.